బాబు బాయ్ రా బాబు, మంచిదేనా?
మీ దొంగలు చెప్పారా సార్?
ఏ లేదు ఇక ఇప్పుడు నేను సడన్గా వచ్చిన, నువ్వు అటు ఎల్లంపల్లి పోయి ఈశ్వరన్న కోటేయాలి ఎంపీ కారు.
అంతే నీకు చెప్పిన పని. నైస్ నైస్ విక్కీ. అన్నిట్లో ఇంటికి వచ్చిందో మనం కూడా సడన్గా అయిపోయింది.
సడన్ అయింది.
ఆ రోజు మేము లేమన్నా చేనులోకి పోయినాం, మీరు వచ్చి బాబా మంచం చేయరు.
అవునవును, ఆ రోజు వీలు కాలేదు నాకు.
అదే ఫోన్ చేయండి.
ఇక తర్వాత ఇక నాన్నది ఎట్లా అయింది ఆయన, ఇక నేను బయటికి వెళ్ళాను.
అవునవునవును.
లచ్చక్క మా ఎంపీటీసీ, సర్పంచ్ రాజేష్ సర్పంచ్. ఇక ఉప సర్పంచ్
ఈశ్వరన్న నాయకత్వం, ఈశ్వరన్న నాయకత్వం, చంద్రన్న నాయకత్వం. కారు గుర్తుకే, కారు గుర్తుకే, గుర్తు గుర్తుంచుకో.
కారు గుర్తు కోటేయండి కేసీఆర్
చంద్ర నాయకత్వం, కారు గుర్తుకే, ఏ గుర్తు కోటేద్దాం.
నమస్తే. మెల్ల మెల్ల ఇలా మార్కెటా? కొంచెం గట్టిగా చెప్పండి, ఈశ్వరన్న గెలిపియాలి.
తెలుపు మల్లె పువ్వు తెలుపు, కారు గుర్తుకే, గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో,
ఇదంతా ఇక ఫస్ట్ నుంచి వెళ్ళి కొంచెం వాడ వాడ ప్రచారం. అన్నా ఇదే ఎంపీ కావాలి ఈశ్వరన్న గెలిపి.
అలా బొమ్మ బర్త్డే.
కారు గుర్తుకే. అక్కలారా మీ ఓటు, అన్నలారా మీ ఓటు, కారు గుర్తుకే, ఈశ్వరన్న నాయకత్వం, కారు గుర్తుకే.
కూరగాయలు అవసరం ఉన్నాయా? అటు వైట్ అద్దాం. బాయ్ అమ్మా, బాగున్నా?
కేసీఆర్ గారి నాయకత్వం
చెప్తాను, అప్పుడే చెప్తాను.
ఓ మా తల్లి అంతే అంతే. ఓ రాజేష్ ఏం కాదు ఏం కాదు, వస్తుంది ఈసారి మళ్ళా. మన సారే వస్తాడు, మళ్ళా సారే వస్తాడు. అంతే అంతే, అందరు అనుకుంటే మళ్ళీ మన సారే వస్తాడు. అంతే దా. ఇప్పుడే ఇంటికి పోయిండు. ఏది మమ్మల్ని కట్టు పెట్టినావు మార్కెట్ కట్టే అంటే ఓన్లీ మన ఊరోళ్ళే వస్తారు అంతే కదా.
లాంగ్ లాంగ్ రావచ్చు ఒకసారి. తీసిన తీసిన ఆల్రెడీ.
గోలివాడలో ఇక్కడ ఉన్నటువంటి ముఖ్య నాయకులతో కార్యకర్తలతో ప్రత్యేకంగా కలిసి రేపు మే పదమూడున జరగబోయేటువంటి ఎన్నికలలో మన పార్లమెంటు అభ్యర్థి, బీఆర్ఎస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి కొప్పుల ఈశ్వరన్న గారిని గెలిపించడం కోసం, సమాయత్తం చేయడం కోసం ఈ యొక్క గ్రామానికి సందర్శనకు వచ్చిన సందర్భంలో ఇక్కడ హాజరైనటువంటి అన్నలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ఉద్యమ వందనాలు తెలియజేస్తూ, పదమూడు నాడు జరగబోతా ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ పరిపాలనలో రైతులందరూ కూడా ఐదు నెలల్లోనే అంగలార్చే పరిస్థితికి ఈ యొక్క పరిపాలన సాగుతూ ఉన్నది. రైతులకు ఇస్తా అన్న ఐదు వందల బోనస్ ప్రతి క్వింటాలకు ఇస్తా అన్న బోనస్ ఇవ్వడం లేదు. పన్నెండు వేల నుంచి వెళ్ళి పదిహేను వేలు రైతు బంధు వేస్తామన్నారు, వేయడం లేదు. రెండు లక్షల రుణమాఫీ చేస్తా అన్నారు, చేయడం లేదు. సాగునీటి కోసం కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం చేస్తే ఒక మూడు పోళ్ళు చిన్న డ్యామేజ్ అయితే నీళ్ళన్నింటినీ కూడా సముద్రంలో కలిపి ఇలా పొలాలన్నీ కూడా ఎండిపోయే పరిస్థితి దాకా తెచ్చినారు. నాలుగు వేల రూపాయలు ఆసరా పెన్షన్ ఇస్తా అన్నారు. కేసీఆర్ గారు ఇచ్చిన రెండు వేలు మాత్రమే ఇస్తా ఉన్నారు. కళ్యాణ లక్ష్మి లక్షా నూట పదహారులు కేసీఆర్ ఇస్తే తులం బంగారం ఇస్తా అన్నారు. ఇప్పటి వరకు వాటి ఊసే లేదు. మహిళలకు రెండు వేల ఐదు వందలు ప్రతి అకౌంట్లో వేస్తామన్నారు, ఎవరికి కూడా వేయడం లేదు. ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాలంటే మన బీఆర్ఎస్ పార్టీ నాయకత్వమే ప్రజల పక్షాన నిలబడి ఈ యొక్క అధికార పార్టీని ప్రశ్నించాల్సినటువంటి సందర్భం వచ్చింది. ఈ సందర్భంలోనే ఈ పార్లమెంట్ ఎన్నికలు రావడం, ఈ పార్లమెంట్ ఎన్నికలలో మన ఉద్యమకారుడు, ఈ ప్రాంత ముద్దుబిడ్డ, అనేక ఉద్యమాలలో అనేక త్యాగాలు చేసినటువంటి కొప్పుల ఈశ్వరన్న గారు ఎంపీగా పోటీ చేస్తూ ఉన్నారు. వారికి మనమందరం కూడా ఓటు వేసేటువంటి విధంగా ప్రజలందరినీ కూడా చైతన్యం చేయాల్సినటువంటి సందర్భం. కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలు నెరవేరాలంటే ఎంపీగా కొప్పుల ఈశ్వరన్న గెలవాలి. ఎంపీగా కొప్పుల ఈశ్వరన్న గెలిస్తే ఈ ప్రభుత్వాన్ని మెడలు వంచి ప్రతి హామీని అమలయ్యేటువంటి విధంగా కృషి చేయడానికి మనకు కూడా ఒక బలం ఉంటుంది. గోలివాడలో ఉన్నటువంటి గులాబీ సైనికులందరూ కూడా ఇల్లిల్లు గడప గడప ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ ఐదు నెలల్లో ఏం చేసింది మనం చూసిండ్రు మీరందరూ కూడా. గోలివాడలో సమ్మక్క సారలమ్మ జాతర జరిగితే కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా అదంతా కూడా ఇబ్బంది అవుతే డిఎంఎఫ్టి నిధుల నుంచి వెళ్ళి కోటి చీలకు పై నిధులతోని దాన్ని అంతా కూడా అభివృద్ధి చేసినటువంటి సందర్భాన్ని కూడా మీరందరూ కూడా ప్రజలకు గుర్తు చేయాలి. చిన్నపిల్లలకు స్కూల్కి వెళ్ళడానికి సైకిల్ లేవంటే కేటీఆర్ గారి జన్మదినం రోజు వాళ్ళందరికీ కూడా సైకిళ్ళు పంపిణీ చేసినటువంటి సందర్భాన్ని కూడా గుర్తు చేయాలి.
ఇంత గొప్పగా మనం గోలివాడలో పనిచేసినాం. రేపు తప్పకుండా మీరందరూ కూడా మా కేసీఆర్ గారి నాయకత్వంలో ఆసరా పెన్షన్లు రెండు వేలు చేసినాం, కళ్యాణ లక్ష్మిని ఇచ్చినాము, రైతు బంధు ఇచ్చినాము, ప్రతి ఎకరానికి నీళ్లు అందించడం అనే విషయాలను చెప్పాలి. రేపు ఎన్నికలలో ఈశ్వరన్నను అత్యధికమైనటువంటి మెజార్టీతో గెలిపించేటువంటి బాధ్యతను మీరందరూ కూడా తీసుకోవాలని సందర్భంగా తెలియజేస్తూ మన సర్పంచ్ రాజేష్ గారు ఒక్క నిమిషం మాట్లాడతారు.
రోజు మన పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థి కొప్పుల ఈశ్వరన్న గారి ఈ నామినే నామినేషన్ వేసి గెలిపించడానికి మన గోలివాడ గ్రామానికి ప్రచారం వచ్చేసినటువంటి పెద్దలు మన పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు మన మాజీ శాసనసభ్యులు కోరుకంటి చంద్రన్న గారికి, మరియు జెడ్పీసీ గారికి, వైసీపీ గారికి, సర్పంచ్ గారికి, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ రేపు జరగబోయే ఎలక్షన్లో ఖచ్చితంగా టీఆర్ఎస్ పార్టీకి ఓటు వేసి మనం కోరు కొప్పుల ఈశ్వరన్నను భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు జరిగినటువంటి మన విలేజ్కి మన మండలంలో చూసుకుంటే మన విలేజ్కి మన అన్నగారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు అనేక సంక్షేమ పథకాలు కానీ, గవర్నమెంట్ సంక్షేమ పథకాలు కావచ్చు, ఇండివిజువల్గా కావచ్చు, మన రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, సెంటర్ లైటింగు ప్లస్ పోల్స్ కానీ, ఇప్పుడు అన్న చెప్పినట్టు సమ్మక్క జాతరకు కూడా కోటి చిల్లర నిధులు కానీ ప్రతి ఒక్కటి మన అసలు అంతరం మండలంలో కాకుండా మన విలేజ్ మన గోలివాడ గ్రామానికి మాత్రం ఎన్నో విధాలా సహకరించారు. కాబట్టి అన్నను అదేవిధంగా అన్నతో అన్న మన గోలివాడ గ్రామంలో మన అన్న చేసిన సేవలకు గుర్తించి మన రాబోయే ఎలక్షన్లో మన గోలివాడ గ్రామాన్ని అధిక మెజార్టీని ఇవ్వాలని అన్నకు అన్నకు మనకు అధిక మెజార్టీ ఇస్తే ఇవన్నీ చేసినందుకు మనకు మనకు గుర్తింపు ఉంటుంది. కాబట్టి ప్రజలు అందరూ కలిసి ఖచ్చితంగా టీఆర్ఎస్ పార్టీ ఓటు చేసి ఈశ్వరన్నను గెలిపించి అధిక మెజార్టీ గెలిపించాలని అందరినీ కోరుకుంటున్నాను.
పెద్దపల్లి అభ్యర్థిగా ఈశ్వరన్న మనకు
సౌండ్ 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 పెంచి సౌండ్ పెంచి.
ఎంపీగా నిలబెట్టి
ఫస్ట్ గట్టి మాట్లాడతారు, తర్వాత గట్టి మాట్లాడతారు.
నిలబెట్టినందుకు కాబట్టి మనం తప్పక ఈశ్వరన్నకు టీఆర్ఎస్ జెండా అందరం కలిసి ఎగిరేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇంకా ఇన్ఛార్జి మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చంద్రన్న గారు వచ్చిన సందర్భంగా కొప్పుల ఈశ్వర్కు ఎంపీ టికెట్ ఇచ్చినందుకు మన గులాబీ సైనికులందరూ ఓట్లు వేసి చంద్రన్న మన చేసిన ఆ అభివృద్ధి పనులకు ఆ అన్ననన్న ఓడిపోయింది కాబట్టి ఈశ్వరన్న గెలిపించి మనం అన్నకు ఎంపీ ఇవ్వాలని.
రాబోయే మే పదమూడును ఎంపీ ఎలక్షన్ మీటింగ్ గోలివాడకు విచ్చేసిన గౌరవ మాజీ ఎమ్మెల్యే గారికి, గ్రామ సర్పంచ్ గారికి, వైస్ ఎంపీ గారికి, అటు వారికి తెలియజేస్తూ, తెలంగాణ వచ్చిన తెలంగాణ ఆందోళనతో కొట్లాడి మన గ్రామాలు ఎట్లా సస్యశ్యామలంగా ఉండాలనే ఉద్దేశంతో తొమ్మిదిన్నర సంవత్సరాలు మన కేసీఆర్ కష్టపడి గ్రామాలను పచ్చదనంతో, గ్రామం మంచిగా ఉంటే ఊళ్ళో రోగాలు ఉండే, సాగునీటి ఉండాలి, తాగునీటి ఉండాలనే ఒక ఉద్దేశంతో మన గ్రామాలను సస్యశ్యామలం చేస్తే కాంగ్రెస్ వాళ్ళు దొంగ మాటలు చెప్పి బంగారం ఇస్తాం, వెండి ఇస్తాం, ఆ నీళ్ళు ఇస్తాం, ఈ నీళ్ళు ఇస్తాం, అది ఇస్తాం, ఇస్తాం అని ప్రజలను మభ్యపెట్టి దొంగతనంగా వాళ్ళ అధికారంలోకి వచ్చి వంద రోజుల లోపల అన్ని చెప్పి అరిచేతుల వైకుంఠం చూపెట్టిండ్రు. కానీ వంద రోజులు దాటిపోయినాయి. ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు వస్తానే మళ్ళీ ఆగస్టు పదిహేను నాటి దొంగ మాటలు రేవంత్ రెడ్డి పెడుతున్నాడు. కాబట్టి కాంగ్రెస్ వాళ్ళు దొంగ మాటలు నమ్మకుండా మన తెలంగాణ నుంచి కష్టపడి పోరాడి జైల్లోకి పోయి రైలు పట్ల మీద పడుకొని మళ్ళా తెలంగాణ వచ్చిన తర్వాత గ్రామాలను తెలంగాణ అభివృద్ధి చేస్తున్న మన బీఆర్ఎస్ పార్టీని మనం ఖచ్చితంగా గెలవాలి. మనం రేపు ఎంపీటీసీ కావాలన్నా, రేపు సర్పంచ్ కావాలన్నా, రేపు నేను జెడ్పీటీసీ, లేకుంటే వేరే పదవిలో ఉండాలన్నా మన మన ఇది మహాసముద్రం అంటే మన బీఆర్ఎస్ పార్టీని కూడా మనం కాపాడుకునేందుకు మన ఉన్నది అవకాశం ఉన్నది. కాబట్టి మన అందరం కూడా మా ఇల్లు గ్రామ గ్రామం మన ఊరంతా కూడా మీరు అందరూ కూడా కష్టపడి మరి ఈసారి ఎంపీగా మన అంటే ఈశ్వర సాబును గెలిపించి కారు గుర్తును గెలిపించాలని. మనకు నాయకుడు పెద్దపల్లి సెగ్మెంట్లో కూడా ఏడు నియోజకవర్గాలు కూడా మనకు నాయకులు లేడు. ఇప్పుడు ఈ ఒక్కరిని గెలిపిస్తే మనం బెల్లంపల్లి కావచ్చు, మంచిర్యాల కావచ్చు, చెన్నూరు కావచ్చు, రేపైనా లెటర్ అన్నా కానీ, రేపైనా హాస్పిటల్ పని అన్నా కానీ, రేపు ఎంఆర్ఓ ఆఫీసుల పని కానీ, రేపు పోలీస్ స్టేషన్ల పని కానీ, మనకు ఉత్తరం ఇచ్చేవాళ్ళు కానీ ఫోన్ చేసేవాళ్ళు కానీ మనకు దిక్కు లేదు. కాబట్టి మనకు పెద్ద దిక్కు రేపు ఎంపీని మనం చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.